చెప్పాడు. మీ అన్నయ్య కదా స్కూటర్ యాక్సిడెంట్లో?
అవును సార్.
దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ అంతా పూర్తి చేశాను. అది యాక్సిడెంట్ లాగా లేదు, ఎవరో ప్లాన్ చేసి హత్య చేసినట్టుగా ఉంది.
అవును సార్, అవును.
అవునా? ఇంత తొందరగా చేసిన ఎలా ఒప్పుకున్నావే?
ఏంటి మీరనేది?
కరెక్ట్గా ప్లాన్ చేసి చంపేసింది నువ్వే కదా?
ఏయ్, చనిపోయింది మా అన్నయ్య.
కాదని నేను అనలేదే. నీకు నీ అన్న మీద ప్రేమ ఎక్కువ, అలాగే నీ వదిన మీద ఆశ ఎక్కువ. దీనికోసమేరా నేను ఎదురు చూసింది. పోలీస్ ఆఫీసర్ మీద చేయి చేసుకుంటే ఏమవుతుందో చూపించండి రా వీడికి. ఆపండ్రా. పోలీసుల్ని కొడతావా? పోలీసుల్ని కొడతావా నువ్వు? వాడి కట్లిప్పు తీసుకురండి. ఏ రవీంద్ర, ఈ వెధవని ఎంక్వైరీ కోసమని మనం ఇక్కడికి తీసుకొచ్చాం. చేసిన తప్పు ఒప్పుకోరా అని మనం అడుగుతున్నప్పుడే నీ తుపాకీ తీసుకుని నిన్నే కాల్చేశాడు. నువ్వు తప్పించుకున్నావు. వీడు వేరే ఎవరిని కాల్చకుండా నా పిస్టల్ తీసుకొని నేనే వీణ్ణి
Stop it. ఎన్కౌంటరా? ఎందుకు ఆగిపోయావు? కాల్చు.
కాలుస్తాను. వాణ్ణి మాత్రమే కాదు, నిన్ను కూడా.
నీకు మాత్రమే జోడించడం తెలుసా? ఎంక్వైరీకి అని చెప్పి ఒక లేడీ లాయర్ని స్టేషన్కి రప్పించి రేప్ చేయాలని చూస్తావా? దాన్ని అడ్డుకోబోయిన ఈశ్వర్ని షూట్ చేయాలని చూస్తావా?
ఏ ఏంటి వాగుతున్నావు?
ఎవరు వాగేది? నన్ను రేప్ చేయడానికి ప్రయత్నించలేదు, నా డ్రెస్ చింపలేదు, ఇలా చించావు, ఇక్కడ చించావు, నా జుట్టు పట్టుకు లాగావు.
ఏంటిది?
వెళ్తాను, మహిళా సంఘం ఊరేగింపు వెళుతోంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళి న్యాయం అడుగుతాను. కమిషనర్ ఆఫీస్ నుంచి ఐజీ ఆఫీస్ వరకు వాళ్ళని తీసుకెళ్తాను. హైకోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు వెళ్తాను. ఇక మీదట నువ్వెలా ఈ యూనిఫామ్ వేసుకుంటావో చూస్తాను.
ఏ ఆగు ఆగు, ఇప్పుడు నీకేం కావాలి?
అలా రా దారికి. ఈశ్వర్ని వదిలే.
ఏ వాడిని వదలరాయా.
ఇదే ఇదే నేను ఎదురు చూశాను.
నా గాయాలు ఆరేటప్పటికి నువ్వు ఉండవు, ఆదిత్య ఉండడు.